Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. మేమైతే కొండగట్టుకు వచ్చేసాం. మా బాబువి పుట్టు వెంట్రుకలు ఉంటే ఇక్కడ వేయడానికి దేవుని దర్శించుకోవడానికి వచ్చేసాం. ఇది అయితే కొండ పైన Temple. ఇది పైకి వెళ్ళే దారి. వీళ్ళందరైతే దేవుని దర్శించుకొని రిటర్న్ వస్తున్నారు. మేమైతే మండే రోజు సాయంత్రం వెళ్ళాము. వన్ డే అక్కడ స్టే చేసాము. మేము మండే ఈవినింగ్ కూడా దేవుణ్ణి దర్శించుకున్నాము. ఒక టూ మినిట్స్ ఉందనంగా దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము. వీళ్ళంతా దర్శించుకొని వస్తున్నారు. రూమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇదే మారుతి నిలయం. Temple దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది Temple బయట చూడండి. ఇప్పుడు లోపలికైతే వెళ్ళేసాం. చూడండి, అందరూ ఖాళీ అయిపోయారు. మేమే లాస్ట్లో ఇక దర్శించుకోవడం. ఇదైతే బయట. ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తారు. ఇవైతే గవర్నమెంట్ రూమ్స్. మేము వెళ్ళేసరికి అన్నీ అయిపోయాయి. ఇక మంకీస్ అయితే బాగున్నాయి. ఇక్కడైతే కొంచెం జాగ్రత్త, మన కవర్లో ఏమన్నా ఉన్నాయంటే తీసుకొని వెళ్ళేస్తుంది. ఇదైతే కిందికి వెళ్తున్నాం మేమైతే. ఇక్కడ రూమ్స్ కావాలంటే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు గవర్నమెంట్ రూమ్స్. ఇక్కడైతే అవైలబుల్ లేవని కిందికైతే వెళ్ళేసాం. ఇదైతే శ్రీనిధి రెసిడెన్సీ. ఇందులో మేము స్టే చేసాం one day. Next day morning Tuesday రోజు అయితే మార్నింగ్ లేచి సెవెన్ వరకు ఇలా వచ్చేసాం. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు ట్యూస్డే కావడం వల్ల. మేమైతే ఒక వన్ అవర్ ఈ లైన్లో నిలబడాం. త్రీ టైమ్స్ అయితే మేము దేవుణ్ణి దర్శించుకున్నాం. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే ఇండియాలోనే ఫేమస్ అయిన Anjana Swamy Temple. ఇక్కడ స్వామివారు మనకు రెండు ముఖాలతో మనకు దర్శనమిస్తాడు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారు మనకు కనిపిస్తారు. ఇక్కడ లోపట అభిషేకం చేస్తున్నారు. లోపట అభిషేకం చేయాలంటే థౌజండ్ వన్ రూపీ పే చేయాలి. చూడండి, ఇక్కడ లోపల మనకు అభిషేకం చేస్తారు. ఇక్కడ ఈ టెంపుల్లో అయితే మార్నింగ్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అదే ఆఫ్టర్నూన్ తర్వాత అంతగా ఏముండరు. ఇదైతే లోపట Temple. ఇదైతే మనం బయటికి దేవుణ్ణి దర్శించుకొని బయటికి వచ్చేసాం. ఇది ఇక్కడ బయట. ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా కొడతారు. మీరు కొండగట్టుకు వెళ్ళారా? వెళ్తే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.
ఇదైతే లోపట మొత్తం. మేమైతే దేవునికి అయితే అభిషేకం చేద్దామని టికెట్ అయితే తీసుకున్నాం. ఇదైతే అభిషేకం చేసే ప్రాసెస్. అభిషేకం చేయాలంటే మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని టికెట్ తీసుకోవాలి. అది నైన్కే ఇస్తారు. తీసుకున్నాక ఈ మండపంలో లైన్గా కూర్చోవాలి. అభిషేకం చేసేవారే ఈ మండపంలో కూర్చుంటారు. ఇలా అందరూ లైన్గా కూర్చోవాలి. ఈ మంగళహారతి, పసుపు, కుంకుమ, ఈ విగ్రహం అవన్నీ వాళ్ళే ఇస్తారు. ఇలా అభిషేకం అయ్యాక టవల్తో మంచిగా తుడవాలి. పాలు, పెరుగు, తేనె, పువ్వులు, ఫ్రూట్స్, ఇలా అభిషేకానికి కావలసిన ఐటమ్స్ అవి అక్కడ షాప్లో కూడా దొరుకుతాయి. కావాలంటే మీరు కూడా తీసుకెళ్ళచ్చు. అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తే అభిషేకానికి కావలసిన ఐటమ్స్ అంటే ఇస్తారు. అదే లేకపోతే మనం కూడా తీసుకువెళ్ళవచ్చు ఇంటి నుంచి. ఇలా అభిషేకం చేస్తారు. అక్కడ అయ్యగారు మైక్లో చెప్తుంటే మనం ఇక్కడ అన్నీ చేసుకోవాలి. ఇలా అభిషేకం చేస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా చుట్టూ తమలపాకులు పెట్టి మంచిగా పూజించాలి. ఇలా ఫ్రూట్స్, కొబ్బరికాయలు అన్నీ కొట్టి పూజనైతే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక హారతి అయితే ఇలా పట్టాలి. ఇదైతే అభిషేకం చేసే ప్రాసెస్. ఇలా చేయడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలా మీరు చేశారా? చేసుంటేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇదైతే బయట ఇక్కడ నాగదేవత ఉంటుంది. ఇక్కడ రాగి చెట్టు కూడా ఉంటుంది.
ఇటు సైడే గుండం కూడా ఉంటుంది స్నానం చేసేది. ఇక్కడ ఎవరైనా పిచ్చి పిచ్చి చేయడం, అలా దయ్యాలు పిశాచాలు అలా కనబడుతున్నాయి, అలా పిసపిస చేస్తే ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తారు. నిద్ర చేస్తే మంచిగా అవుతారు. అలా త్రీ ఫోర్ డేస్ ఇక్కడ నిద్ర కూడా చేస్తారు. ఇదైతే Temple కిందికి వెళ్ళేది. ఇక్కడే ఎదురుగా బేతాళు Temple కూడా ఉంటుంది. అది కూడా చాలా పవర్ఫుల్ అయిన Temple. ఇక్కడ మేకలు, కోళ్ళు కూడా కోస్తారు ఈ దేవుడికి. చూడండి, వాళ్ళు కోస్తున్నారు. ఇదే Temple. ఈ టెంపుల్లో కూడా లైన్ కూడా ఉంటుంది. ఇదైతే లోపట. ఇలా ఈ పాదాలతోని కొట్టుకోవడం వల్ల మనపై ఏమన్నా చెడు ఉంటే పోతుందని నమ్ముతారు. అలా కొడతారు. ఇదైతే కిందికి వెళ్తున్నాం. ఇక్కడ శ్రీరాముల వారి Temple కూడా ఉంటుంది. ఇది శ్రీరాముల వారి Temple. ఇక్కడ దేవుళ్ళు కూడా చెప్తారు. ఇలా దేవుళ్ళు చెప్తారు. ఇలా ధ్యానం కూడా చేస్తారు. ఇదైతే కిందికి వెళ్తున్నాం మేము.
ఫుల్ మంది అవుతున్నారు. ఆ రోజు ట్యూస్డే కావడం వల్ల బాగా క్రౌడ్గా ఉన్నారు. ఇక్కడనైతే వాహనాలు పూజలు చేస్తారు. కొత్తవి అలాగే పాతవి కూడా తీసుకెళ్తే చేస్తారు. అక్కడ సపరేట్ అయ్యగారు ఉంటాడు, ఆయన చేస్తారు. చూడండి, ఇక్కడ హనుమాన్ వేషం కూడా వేశారు. ఇలా ట్యూస్డే ట్యూస్డే కూడా అక్కడ అలా హనుమాన్ వేషం కూడా వేస్తారు. ఎందుకంటే ఆ రోజు క్రౌడ్ బాగా ఉంటుంది కాబట్టి అలా వేస్తారు. మేమైతే దేవుణ్ణి అయితే త్రీ టైమ్స్ దర్శించుకున్నాం. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక మేమైతే కిందికి వచ్చేసాం. వచ్చేసి కోనైతే కోసుకొని వండుకొని ఈ చెట్లల్లో వండుకొని తిన్నాం. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరూ ఇక చెట్లలోనే వండుకొని తింటారు. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇలా వండుకొని తినడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇదైతే కొండగట్టు టూర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.